తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. నియోజకవర్గ కార్యకర్తల సపోర్ట్తో, ప్రజల ఆశీస్సులతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తల ఆశీస్సులతో ఇవాళ భారీ ర్యాలీగా ఇవాళ తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు రానున్న ఎన్నికల్ని మేమంతా కూడా ఒక యుద్ధంలాగా ముందుకు తీసుకెళ్ళి ఖచ్చితంగా సింగనమల నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని ఎగిరేసే పదంగా కూడా మేమంతా ముందున్నామని ఒక ఉత్సాహంగా కూడా ప్రజలు సైతం ముందుకొచ్చి ఇవాళ ఆశీర్వదించడం జరిగింది. నియోజకవర్గం ఆడబిడ్డగా ఒక బాధ్యతగా నేను కూడా ఈ ఎన్నికల్ని నిర్వహిస్తూ రానున్న ఖచ్చితంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని కూడా ప్రజలు సైతము ఆశీర్వదించి ఇవాళ వాళ్ళ ఆధ్వర్యంలో మేమంతా కూడా నామినేషన్ వేయడము చాలా సంతోషము. ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి జరుగుతున్న ప్రజా వ్యతిరేక పాలనను ప్రజలు ఎంతగానో విసిగిపోయారని కూడా ఇవాళ మన ర్యాలీ రూపంలో మీరంతా కూడా చూసుంటారు. ఒక పండగ వాతావరణాన్ని మనకి ఇవాళ ఈ నామినేషన్ రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. కొంత వేలాది మంది కూడా వచ్చి వాళ్ళ బిడ్డని ఆశీర్వదించడం, ఇక్కడ ఫ్యాన్ రెక్కలని విరిచి మరిచి ముందుకు పంపించేలాగా కూడా వాళ్ళు చేస్తామని కూడా వాళ్ళు నాకు హామీ ఇస్తూ ఖచ్చితంగా నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమము జరిగే విధంగా గతంలో మన తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఏవైతే ఆగిపోయాయో అవన్నిటినీ కూడా మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాలన్న ఒక ఆకాంక్షతో కూడా మేమంతా కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో కూడా జగన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలనను, దళితులపైన అరాచకాలు ఏమైతే దాడులు అయితే కానీ, పోలీసులను పెట్టుకొని అరెస్టులు కానీ, కేసుల్ని కానీ, దొంగ హామీలు ఇస్తూ ఇప్పటికీ కూడా ఎన్నికలు జరుగుతున్న సమయంలో కూడా దొంగ హామీలతో ప్రజలని ఓట్లను కొనుగోలు చేసే ప్రయత్నాల్ని కూడా వాళ్ళు చేయడము చాలా సిగ్గుచేటు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. నిన్న కానీ మొన్న మనం చూసుకున్నాం, సింగనమల నియోజకవర్గంలో సింపతి రూపంలో వృత్తిని అడ్డు పెట్టుకొని ఓట్లు అడుక్కునే పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఇప్పుడు ఆ సింపతిని కూడా ప్రజలు సైతము తిప్పి కొడతా ఉన్నారు. ఒక 420కి మేము ఓట్లు ఎలా వేయాలి అని కూడా ప్రజలందరూ కూడా ఇవాళ ముందుకొచ్చి మాకు చెప్తా ఉన్నారు. సొంత ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుతూ ఇవాళ ప్రజలందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ ఒక 420 ఆయనకి రిజిస్టర్ అయిన కేసుని కూడా ఇవాళ బయటపెట్టి కూడా ప్రజలందరూ.